దేశంలో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీల వర్గీకరణను సమర్థిస్తూ ఏడుగురు ధర్మాసనం తీర్పు వెలువరించడంతో రెండు తెలుగు రాష్ట్రాల మాదిగ సోదరులు సంబరాలు చేసుకుంటున్నారు. కురిచేడు మండలం పడమర వీరాయపాలెంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు ఈరోజు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కేసనపల్లి కోటేశ్వరరావు మాదిగ మాట్లాడుతూ ముప్పై ఏళ్ల మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలని అనేక రూపాల్లో ఉద్యమం చేసి ఎంతోమంది ప్రాణాలు అర్పించారని, వారి త్యాగాలు వృధా కాలేదనే సత్యం సుప్రీంకోర్టు తీర్పు ద్వారా నేడు రుజువైందని తెలిపారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో పదకొండు మందితోటి ప్రారంభమైన ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈరోజు ఉధృతంగా ఉద్యమాన్ని నడిపిస్తూ జాతీయ స్థాయిలో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని అంచెలంచెలుగా ముందుకు తీసుకెళ్లి ఈరోజు మాదిగ జాతికి, మాదిగ జాతి బిడ్డలకి వర్గీకరణ ద్వారా ప్రభుత్వ పథకాలు కానీ, ఉద్యోగ, ఉపాధి, విద్యా రంగాలలో మనకు రావాల్సిన వాటాని మనకి సంపాదించుకోవడం కోసము నిన్న సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పుని మనకు అందించడం జరిగింది.